షెడ్ తీయాలని వస్తుంది.
షెడ్
Thank you
నమస్తే సార్.
నమస్కారం, బాగున్నారా?
బాగున్నారు సార్. మీరంటే మాకు బాగా ఇష్టం.
Thank you, thank you అన్న, thank you very much.
Karimnagar sir మాది. Sir ఒక ఫోటో
తీయండి కెమెరా కెమెరా.
అది
ఏడుకొండల వారి ఆశీస్సులతో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మూడోసారి నరేంద్రుడు అత్యధిక మెజారిటీ స్థానాలను గెలుచుకొని 400 సంఖ్యను క్రాస్ చేసి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారనడంలో ఎవరికి సందేహం అవసరం లేదు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో telngana లో 17, andrapreshలో పొత్తులో భాగంగా మాకు లభించినటువంటి 6 స్థానాలకు గాను 17 + 6 23లో 21 ఎంపీ స్థానాలను గెలిచి telngana, andrapresh ఈ రెండు రాష్ట్రాల నుంచి ప్రజలు నరేంద్ర మోడీ గారు వెనకాలన్నారని నిరూపించాలని, ఆ భగవంతుని ఆ దిశగా మాకు శక్తినివ్వాలని మెదక్ పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేసే అవకాశాన్ని నాకు పార్టీ కల్పించిన తర్వాత మొదటిసారి దైవ దర్శనానికి రావడం జరిగింది. ఆ వెంకటేశ్వరి సంకల్పంతో ఖచ్చితంగా మా మనోభిష్టం నెరవేరుతుందని, మెజారిటీ ఎంపీలం ఈసారి telngana, andrapresh నుంచి నరేంద్రుడికి మద్దతుగా పార్లమెంట్లో అడుగు పెడతామనేటువంటి సంపూర్ణమైన విశ్వాసం నాకు. Thank you.
రానున్న ఎలక్షన్ telngana
17కి 17 టార్గెట్గా పెట్టుకున్నాం. But we are confident minimum 15 సీట్లు అయితే గెలుస్తామనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. telngana ప్రజానీకం మొత్తం పార్లమెంట్ కోసం నరేంద్ర మోడీ గారే ఈ దేశాన్ని రక్షించగలుగుతాడు అనేటువంటి ఒక సంపూర్ణ విశ్వాసంతో ముందుకు సాగుతున్నారు. కాబట్టి telnganaలో ఇతర ఏ రాజకీయ పార్టీ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మనుగడ ఉండదనేది నా అభిప్రాయం.
అటు సైడ్ వెళ్ళండి.
జై భారత్ మాతా की,
భారత్ మాతా కీ
జై హో గోవిందా, వందే గోవిందా, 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 గోవిందా.
एक minute, one photo, one photo.
వెనక్కి రండి, అందరూ వచ్చేస్తారు.
प्रार्थना करने आए हैं कि हमारे देश के प्रधानमंत्री आदरणीय नरेंद्र मोदी जी ने जिस तरह से भारत को आगे बढ़ाने का संकल्प लिया है, विकसित भारत बनाने का, और आज भारत इंफ्रास्ट्रक्चर की दृष्टि से हो या गरीब कल्याण की दृष्टि से जिस तरह से आगे बढ़ रहा है, और आने वाले कल में हमारा देश विकसित हो और इस भारत के अंदर प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में तीसरी बार हैट्रिक बने सरकार की और 400 प्लस सीटों के साथ में आए, ऐसी भगवान से प्रार्थना की है। और भगवान से यह भी प्रार्थना करते हैं कि देश में खुशहाली हो, समृद्धि हो और हर व्यक्ति खुशहाल हो और हमारा देश तरक्की करे और विकसित भारत बने और प्रधानमंत्री नरेंद्र मोदी जी के सपनों का भारत बने। तो ऐसी आज हमने तिरुपति बालाजी के सामने हमने प्रार्थना की है और निश्चित रूप से आज मैं भगवान से यही प्रार्थना करता हूँ कि हमारा देश विकसित भारत बने।
One nation one election का कैसे
One nation one election.
ऐसा है कि आपको मैं ये बताना चाहता हूँ कि प्रधानमंत्री नरेंद्र मोदी जी के प्रधानमंत्री बनने के बाद में जिस तरह से टेक्नोलॉजी का उपयोग देश भर में हुआ हो, चाहे डायरेक्ट डीबीटी के माध्यम से पैसा पहुंचने का हो या जिस तरह से प्रत्येक डॉक्यूमेंट्स का ईमेल के माध्यम से काम करने का हो, और चाहे वन नेशन वन इलेक्शन की बात की हो, तो मोदी जी है तो मुमकिन है। और देश को मुझे आज बहुत ही खुशी है कि हमारे देश के प्रत्येक व्यक्ति को अगर किसी पे भरोसा है तो प्रधानमंत्री नरेंद्र मोदी जी के ऊपर भरोसा है और मोदी जी की गारंटी पे भरोसा है। तो आगे आगे आप देखते जाओ, हमारा देश विकसित होगा और बहुत आगे बढ़ेगा। और जो आपने बात की है one election one nation one election का, तो भविष्य में निश्चित रूप से इसके ऊपर भी प्रधानमंत्री जी नरेंद्र मोदी जी के नेतृत्व में सब कुछ संभव है। तो ये निश्चित रूप से आने वाले समय के अंदर हम सब देश को आगे बढ़ाएं, ऐसा हमने यहाँ पर भी प्रार्थना बालाजी से की।
మొన్ననే వచ్చిపోయినా కదమ్మా, ఎందుకు? మొన్ననే వచ్చాను కదా.
One second sir. Voice తీసుకోకూడదా?
తీసుకుంటాం.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలని చెప్పి ఈరోజు నేను మా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు ఇక్కడికి దేవుని దర్శనం చేసుకోవడం జరిగింది. telngana లో ఎట్లయితే బీఆర్ఎస్ని బొందబెట్టినామో ఇప్పుడు బీజేపీని కూడా బొందబెట్టాలని చెప్పేసి మేమందరము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే దానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం. మాది ఓన్లీ ఎంపీ ఎలక్షన్స్ ఉంది, మీకు ఇక్కడ ఆంధ్ర రెండు ఉన్నాయి కదా. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ ఉన్నది, షర్మిలమ్మ పిసిసి ప్రెసిడెంట్ ఇక్కడ ఆంధ్రాలో. ఇక్కడ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రాబోయే ఎంపీ ఎలక్షన్లో, అదేవిధంగా మా మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్న సందర్భంగా దేవుని ఆశీర్వాదాలు తప్పకుండా మా రాష్ట్రం పైన ఉండాలి. రేవంత్ రెడ్డి గారు చేసే మంచి పనులు, 6 గ్యారంటీలు ప్రతి ఒక్క మనిషికి అమలు కావాలని కోరుకుంటూ, ఆ దేవుని కోరుకుంటూ శ్రీవారు తప్పకుండా మా మీద ఆశీర్వాదాలు కురిపించి తప్పకుండా మా ప్రజలను చల్లగా చూడాలని కోరుకుంటూ ఈరోజు తిరుపతికి మా మిత్రులు తోటి శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారితో రావడం జరిగింది. దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. కాబట్టి తప్పకుండా దేవుని ఆశీర్వాదాలు మా యొక్క నియోజకవర్గంలో, మా యొక్క జిల్లాల పైన, మా ప్రజల పైన ఉంటుందని మనసారా కోరుకుంటూ ఈరోజు దేవుని దైవమే మా పాలమూరు జిల్లాను, ఉమ్మడి పాలమూరు జిల్లాను కాపాడుతుందని కోరుకుంటున్నాను.